నేను మామూలుగా అయితే స్పందించను, ప్రవీణ్కి స్పందించను. ప్రవీణ్కే కాదు, తెలుగుదేశం పార్టీలో సమంజసమైనటువంటి ప్రకటనలు ఇచ్చేదానికి కాకుండా అసమంజసమైనటువంటి, సంబంధం లేనటువంటి ప్రకటనలు చేసే నాయకుల యొక్క మాటలకు నేను స్పందించను. ఇక్కడ ప్రవీణ్ కూడా స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని మాటలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మా పార్టీ కార్యకర్తల కోసం. ఇంకా ప్రవీణ్ గురించి నాకు తెలియంది ఏముందబ్బా, నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు ప్రజలను, నాకు తెలియంది ఏముంది? ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రవీణ్ 3 ఏళ్ళ నుంచో 4 ఏళ్ళ నుంచో తెలుసు అని మీరు అనుకుంటారు. కూటముల గురించి నాకు తెలియంది ఏముంది? చెప్పినా కదా, నాకు ఎక్కడో కొంత చుట్టరికం కూడా ఉందని చెప్పినా కదా. వాళ్ళ ఇంటి ఆడపిల్లను, నా ఇంటి మరదలను, నా ఇంటి మా మరదలను ఇచ్చినటువంటి మా సడుగుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న చేసుకున్నాడు వాళ్ళ ఇంటి పాపను. ఎక్కడో బంధుత్వం ఉంది, కూటములు పరిచయాలు తెలుసు, తెలిసివాడి మామ తెలుసు, అందరు తెలుసు, తెలియని వాళ్ళేం కాదు. నాకు తెలియదు ఏముంది ప్రవీణ్ గురించి, కూటముల గురించి? నా ఇంటి గేటుకు జెండా కట్టగలిగిన ధైర్యము ప్రవీణ్కు ఉందే? ఉత్తర ప్రగల్భాలు, ఉత్తర కుమారుని యొక్క ప్రగల్భాలు ఏ పార్టీయో ప్రవీణ్ యొక్క ప్రగల్భాలు కూడా ఆ పార్టీయే. దానికి మేము ఆగ్రహాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినా కూడా మమ్మల్ని మేము తక్కువ చేసుకున్నట్టు. అది నా ఇంటి గేటుకు, నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు. బాగా చెప్తానా, ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు. నువ్వు ప్రలోభం చేతైనా కట్టలేవు, పదవుల ఆశ చూపైనా కట్టలేవు, వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినా కట్టలేవు, చివరకు యుద్ధం చేసైనా కట్టలేవు, యుద్ధం చేసైనా కట్టలేవు. నా ఇంటికి నీ జెండా పైకి ఎక్కాలంటే అది నా అంగీకారంతోనే ఎక్కాలా, లేకుంటే నా మీద మీరు గెలిచి యుద్ధంలో కట్టాలా? యుద్ధంలో గెలిచేంత సీను మీకు లేదు, నన్ను ప్రలోభ పెట్టి కట్టే సీను లేదు. రాచమల్లు ప్రాణమున్నంత వరకు, నా ప్రాణం పోయిన తర్వాత కూడా నా కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి వాడు కూడా, మేము బ్రతికేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను, శ్రేయోభిలాషులను గర్వంగా తలెత్తుకొని నిలబడేదానికోసమే మేము పనిచేస్తాం. మేము పనిచేసేదే ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడేదానికి, గర్వంగా తల ఎత్తుకొని నిలబడేదానికోసమే నేను పనిచేస్తా, నా తదనంతరం నా కొడుకు పనిచేస్తాడు. అందుకే మేము ఇక్కడ ధైర్యంగా ఒక మాట చెప్తా ఉన్నా, రాచమల్లుది తోక పదవి అన్నాడు.
నేను 2 సార్లు ఎమ్మెల్యేను, పార్టీ ఇన్ఛార్జిని, రాష్ట్ర అధికార ప్రతినిధిని పట్టుకొని ఒక కౌన్సిలర్ కూడా కాని ప్రవీణ్ మాట్లాడితే అది నవ్వు వస్తుందే, నవ్వు రాదా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అయితే ఒక పదవి కూడా నీకు ఇయ్యలేదని నీ ముఖానికి, నువ్వు నన్ను పట్టుకొని తోక పదవి అంటే నీకు తోక లేదు తొండం లేదు అనాల నేను. కనీసం నాకు తోకన్నుంది, నీకు తోక లేదు తొండం లేదు. ఎట్లా మాట్లాడతారు మీరు? ఇప్పుడు చెప్తా ఉన్నా నేను రాష్ట్ర ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, మన వాళ్ళందరూ చెప్తానా, బాగా వినండి తమ్ముళ్ళారా. మీరు రాచమల్లు మాజీ ఎమ్మెల్యేగా ఉండడానికంటే, రాచమల్లు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండడానికంటే కూడా ఇష్టపడేది ఏం తెలుసునా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ధైర్యంగా ఉండడానికి ఇష్టపడతాడు. నేను ధైర్యం కావాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రాచమల్లు ఓ ధైర్యం, జగన్కు రాచమల్లు ఓ నమ్మకం, జగన్కు రాచమల్లు ఓ నమ్మకం. ఈ భారతదేశంలో ఉండే సిరి సంపదలన్నీ తెచ్చిన కాలకాడ పోసినా కూడా జై జగన్ అంటాడు రాచమల్లు. ఊపిరి ఆగిపోయేటప్పుడు కూడా నా కొడుకు చెప్పి సచ్చా నేను, నీ శక్తి ఉన్నంత వరకు జగన్ కోసం పనిచేయని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను సంతోషపెట్టేదానికి, గర్వంగా తలెత్తుకొని నిలబడేదానికోసం నువ్వు పనిచేయి అని నా కొడుకు చెప్పి ఊపిరి ఆగిపోయేటప్పుడు చెప్పి శ్వాస వదిలే మనిషిని నేను. ఇది నమ్మకం. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కన్నా, ఇట్లాంటి మనుషులు జగన్కు చాలామంది ఉండారు. ఇంత గొప్పగా జగన్ కోసము త్యాగం చేసే మనుషులు ఉండారు. మమ్మల్ని తోకపది అంటే ఇదే నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వరకు నీకు జరిగిన అన్యాయానికి, నీకు వాళ్ళు చేసిన మోసానికి, నిన్ను పప్పులో కరివేపాకు బదులు వాడుకొని పక్కన వేసినందుకు, ఇప్పుడు ఒక్క చిన్న పదవి కూడా నీకు ఇయ్యనందుకు, నీ ప్లేసులో నేను ఉండింటే ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నా ఎడమకాలు చిటికెన వేలు కూడా పెట్టను నేనైతే. ఇంకా సిగ్గు లేక నువ్వు ఆ పార్టీ ముడ్డిన కమ్మడి తిరుగుతున్నావు ఇంకా మహానాడు అని చెప్పి నువ్వు ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. నేను ఓడిపోయిన దానికి మాట్లాడితేవి సమాధి కట్టినారని, రాజకీయ సమాధి కట్టినారు నీకు ఓడగొట్టని చెప్పినా నాయన నీకు ఇన్నిసార్లు. రామేశ్వరంలో కౌన్సిలర్గా మా జీవితం, మా కుటుంబం ప్రారంభమైతే ఇప్పటికి 50 సంవత్సరాలైంది రామేశ్వరంలో మేము కౌన్సిలర్ గెలవట్టి. ఎన్నిసార్లు? 9 10 సార్లు గెలిచినాం కంటిన్యూయస్గా. రామేశ్వరంలో 50 ఏళ్ళ నుంచి మేమే కౌన్సిలర్.
మా రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి కౌన్సిలర్గా గెలిచినాం 10 సార్లు, మున్సిపల్ వైస్ చైర్మన్గా గెలిచినాం, ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉండగలిగినాం, అభ్యర్థులు గెలిపించుకోగలిగినాం, స్వతంత్ర అభ్యర్థులు గెలిపించుకోగలిగినాం, సోమరవాలపల్లి సర్పంచ్ని గెలిపించుకోగలిగినాం పలుమార్లు, గోపవరం పలుమార్లు గెలిపించుకోగలిగినాం, కొత్తపల్లి గెలిపించుకోగలిగినాం, దొరసానపల్లి గెలిపించుకోగలిగినాం. నేను 2 సార్లు ఎమ్మెల్యే కాగలిగినా. నా రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి తొలి ఓటమి నిన్న జరిగినది. ఈ తొలి ఓటమి కూడా నేను కాదు బాధ్యుణ్ణి, చంద్రబాబు నాయుడు యొక్క అబద్ధాలు, ప్రజల యొక్క పేదరికం, ఇదే నా ఓటమికి కారణం. కానీ నన్ను నువ్వేమంటివి, సమాధి కట్టినారంటివి, రాజకీయ సమాధి. మరి నన్నే సమాధి కట్టినారు అంటే 2 సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి పెడతానే అంతేగా పెట్టి పెట్టగలిగే మొగును కళ్ళు వినాయని ముక్కి ముక్కకంతలికే మొట్టమొదట మంగళగిరిలో పెడతానే మంగళం బాడే మీ లోకేష్ తుస్సు బసపాని మా రామకృష్ణ చేతిలో ఓడిపోయా. మరి దాన్ని ఏమంటావు? ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు గెలిచినాడు మీ మగోడు ముఖ్యమంత్రి కొడుకై ఉండి. మేము సాధారణ రైతు బిడ్డలమై ఉండి 2 సార్లు ఎమ్మెల్యే కాగలిగినాం. తొక్కులాడాకు, రేపొద్దున మూడోసారి మంత్రి అవుతా ఎమ్మెల్యే. బాగా స్పష్టంగా చెప్తానా నేను, 29లో మంత్రి వస్తా ప్రొద్దుటూరికి. కడుపులో ఆవాలు పోసుకోవాలా మీరు? పోనీ మీ చంద్రబాబు నాయుడు గెలిచినాడా ఎప్పటికీ? మా రాజశేఖర రెడ్డి మాదిరి మీ చంద్రబాబు నాయుడు ఓడిపోయి నియోజకవర్గమే మారా. మరి వాళ్ళ సమాధి కట్టినారమ్మా ప్రవీణ్, రాజకీయ సమాధి. తెలిసి తెలియని మాటలు. రాజకీయాలలో గెలుపు ఓటములు సర్వసాధారణమైనటి, సర్వసాధారణమైనటి. ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క తుది నిర్ణయమే తీర్పు అవుతుంది. వాళ్ళకి ఏది నచ్చితే అదే. మా విజయమ్మ కూడా ఓడిపోయింది, వరదరాజులు ఓడిపోయినాడు, మేము ఓడిపోలేదా? ఆదినాడు ఓడిపోలేదా? రవీంద్రారెడ్డి ఓడిపోలేదా? రఘురాములు ఓడిపోలేదా? ఓడుతుంటారు, గెలుస్తుంటారు. మేము దాన్ని పెద్దగా అట్లా అనుకోము. ఓడిపోయిన వాళ్ళను అవహేళనగా కూడా మాట్లాడడం. కానీ మీకు తెలిసి తెలియని రాజకీయ పరిజ్ఞానం లేక మాట్లాడే మాటలు. ఇక ఏం పీకినావు మమ్మల్ని? మా చిటికెన వేలు ఇంటికి కూడా పీకలేకపోయినావు మీ అధికారం ఉన్నప్పుడు, ఇప్పుడు మాది అధికారం అంటున్నావు. ఎస్, కరెక్టే, నేనేం పీకలే. ఈ ఊరు ప్రజలందరూ చెప్తానా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తున్నారు. 5 సంవత్సరాల కాలంలో 19 నుంచి 24 వరకు నేను పదవిలో ఉన్నప్పుడు వాళ్ళ చిటికెన వేలు మీద ఎంటిక కూడా పీకలేదు అన్నారు. పీకలే, వాస్తవమే. నేను మీ మీద మీ వెంట్రుకలు పీకే పని కాదు నాది, నా డ్యూటీ అది కాదు ప్రవీణ్. నాకేం పని ఉంది మా మీ వెంట్రుకలు పీక నీకు?
అంటే నేను ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, నాయకులను బాధ పెట్టలేదు, కొట్టలేదు, తప్పుడు కేసులు పెట్టలేదు, హింసించలేదని మీరే నాకు కితాబిస్తున్నారు. రైట్, సంతోషం. ఇక ఏం పీకినావని నన్ను అడుగుతున్నావు కదా, పీకినా నేను. నువ్వు చెప్పిన పీకుడు పీకుడు కాకపోయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేమందరం కలిసి మేము ఎవరైతే ఉన్నామో మేమందరం చెప్పిన ఎన్నిసార్లు నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళని బాగా చెప్పినా బలంగా, నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు మేమందరం కలిసి మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ ఊరికి నీళ్ళు ఇచ్చే రోజు నీళ్లు మీ అబ్బా కొడుకు తాగుతున్నారు చూడి, ఆ నీళ్లు మా పార్టీ మేము ఇచ్చిన నీళ్ళే ప్రవీణ్. ఈ ఊరికి శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి ఇచ్చినా చూడి, మేము ఇచ్చినాం. మా జగనన్న నాయకత్వంలో మేము ఇచ్చినాం. మీ పీకినా ఏం పీకినామంటే నీళ్ళు ఇచ్చినా శ్రీశైలం నుంచి తెచ్చి. మా జగనన్న నాయకత్వంలో మేమందరం కలిసి, ముఖ్యంగా మా భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ చైర్మన్ నాయకత్వంలో గాంధీ పార్కును అందంగా తయారు చేసినాం చూడి. నువ్వు గాంధీ పార్క్ కా నుంచి వచ్చా అంటున్నావు, గేట్ కా నుంచి. ఆ గాంధీ పార్క్ అందంగా తయారైంది చూడి, మేము చేసినాం. ఇప్పుడు ఆ గాంధీ పార్కులోనే మీ పిల్లలు పోయి ఆడుకుంటున్నారు, మీ ముసలోళ్ళు పోయి సేద తీరుతున్నారు. ఇప్పుడు మహానాడుకు సాయంకాలం నువ్వు పోవాలా, నువ్వు మీ పెద్ద ఆయన అందరూ కూలికి పిలుచుకునే బస్సులు గిస్సులు పెట్టుకొని బర్రు బుర్రని పోవాలా. ఆ మైదుకూరు రోడ్డు అమ్మడి పోయినారనుకో, ఆ రాష్ట్రపతి ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ రోడ్డులే చక్కగా బలి ఉంటుంది సుచి సినిమాలో కూడా అటుంటుంది మైదుకూరు రోడ్డు. ఎవరు చేసినారు మా ప్రవీణ్ అది? ఇదిగో ఈ అమ్మ చేసింది, ఈ అమ్మ చేసింది. ఇదిగో ఈ కౌన్సిలర్లు ఉండే వీళ్ళు చేసినారు. వీళ్ళంతా ఎవరు? వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మనుషులు. అంటే మేము చేసిన అందమైన రోడ్డులో నీ మహనాడుకు ఇప్పుడు బర్రు బుర్రని పోవాల, మేము తెచ్చిన నీళ్లు నువ్వు తాగాల, మేము కట్టిన పార్కులో నీ పిల్లోళ్ళు ముసలోళ్ళు సేద తీరాల. అంతెందుకబ్బా, మీ ఇంటికి పక్కనే 2 అడుగులు పక్కనే బ్రహ్మాండమైన రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టి తాత్కాలిక కూరగాయల మార్కెట్ ఉంది. ఎవరు కట్టినారు అది? పొద్దున్నే మీ నాయన పోయి పంచి కట్టుకొని పోయి తెచ్చుకుంటాడు, 2 కేజీలు టమాటో పండ్లు, 3 కేజీలు వంకాయలు అని చెప్పి. ఎర్రపంచి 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 మా మామ, మా ప్రతాప్ రెడ్డి మామ. ఎవరు కట్టినారు అది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది, భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ కట్టింది, మా చెల్లెలు కట్టింది. మేమేం పీకినామంటే ఇదే మార్కెట్ కట్టినాం, బస్ స్టాండ్ కట్టినాం, కాలేజీ కట్టినాం, డివైడర్లు వేసినాం, సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చినాం, గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వెడల్పు చేసినాం, వరదరాజురెడ్డి ఉండే రోడ్డు వెడల్పు చేసినాం, జాతీయ జెండా పెట్టినాం.
బళ్ళన్నీ బాగా చేసినాం, గుళ్ళన్నీ బాగా చేసినాం, ప్రశాంతత ఏర్పాటు చేసినాం, మానవత్వాన్ని ప్రదర్శించినాం, రోగాలకు లెక్కలు ఇచ్చినాం, చదువులకు లెక్కలు ఇచ్చినాం, పిల్లలకు మంచి భూ పెట్టినాం, ఇవన్నీ పీకినాం ప్రవీణ్ మేము. ఇంకా నువ్వు 4 ఏళ్ళు ఉంది, పీకితే గీకితే ఈ పీకు, ఇట్లాంటి పీకాల ప్రవీణ్? ఇంకా మళ్ళీ మా ఎంటికలు పీకే కాడికి వచ్చేందుకు నాయన? మా చిటికలు మీదనో గడ్డం కానో మూతి కానో ఏమన్నా ఎంటికలు ఉంటాయి, అవి పీకితే ఎట్లా? అవి వద్దులే, పీకొద్దు, ఈ చెయ్యి. స్పష్టంగా చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీకి, ఇక ఉండబడిన 4 సంవత్సరాల కాలంలో మీరు చేయాల్సింది, మీరు పీకాల్సింది ఏంటంటే, మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే అసంపూర్ణంగా మిగిలిపోయి ఉన్నాయో వాటిని ఆపకుండా పూర్తి చేయండి. మార్కెట్ కానీ, బ్రిడ్జి కానీ, కాలేజీ కానీ అవి పూర్తి చేయండి. రెండోది, మీరు ఏమైతే ఎన్నికల ప్రొద్దుటూరు మేనిఫెస్టో చెప్పినారో అవి పూర్తి చేయండి. మాట ఇచ్చిల్లే ఎన్నికలప్పుడు కొండారెడ్డి, వరదరాజిరెడ్డి, నేను మెడికల్ కాలేజ్ తెస్తా, పాల కేంద్రం తెరిపిస్తా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతా, ఇక్కడ ఒక పరిశ్రమ కడతా చెప్పిలా, అన్ని తీసి పెట్టినాం వీడియో. ఈ పూర్తి చేయండి. మీ చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని చెప్పిలా, చెప్పి అన్నాడు చూడు, ఏం తమ్ముడు ఎట్లున్నాయి సూపర్ 6, అదిరిపోలే అన్నాడు. ఇప్పుడు ప్రజలు అడుగుతున్నాయి, అదరగొడతాము కానీ ఇంకా నీకు అదురుతుంది అంటున్నారు చంద్రబాబు నాయుడుకు. చెప్పిన సూపర్ 6 ఇప్పుడు చేయండి, చెప్పిన వాగ్దానాలు నెరవేర్చండి. మీ కొండారెడ్డి వరదరాజులరెడ్డి చెప్పిన ప్రొద్దుటూరు మేనిఫెస్టోని అమలుపరచండి. మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయండి. ఇవి పీకితే మీరు పీకినట్టే. నా ఇంటి గేటుకు జెండా కడతా, పార్క్ నుంచి నడుచుకుంటూ వచ్చా. ఏది పార్క్ నుంచి నువ్వు నడుచుకుంటూ వచ్చేది? నీ డ్రామా కాకపోతే పార్క్ నుంచి నేను ఏదో ఒకటి అనాలా, నిన్ను రెచ్చగొట్టి నువ్వు పార్క్ నుంచి నడుచుకుంటూ వచ్చా అని చెప్పి యాక్షన్ చేసి ఒక జెండా పట్టుకుంటావు, ఓ 200 మంది మనుషులు పిలుచుకుంటావు, ఇంటికాడికి వచ్చా అంటే పోలీసులు గబగబ గబ వచ్చారు, 10 మంది, 20 మంది, 30 మంది. ఈ వీడియో వాళ్ళు పాపం ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు 30 మంది ఉన్నారు ప్రొద్దుటూరులో. మీ అక్క వేసుకుని పెడతారు, ఇంకా రాష్ట్రం అంతా వైరల్. బా పాయరా పాయరా ప్రవీణ్ పోతా అంటే దీని ఆలి నేను చించుతా అంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకోండి, లేకపోతే పైపైనే పోయి కట్టిండి అని చెప్పి ఈ డ్రామా. అందుకే నిన్ను నేను ఇన్వైట్ చేయడంలే, నిన్ను నేను ఇన్వైట్ చేయడంలే. ఎందుకంటే నువ్వు కట్టలేవు, నాకు తెలుసు. నువ్వే కాదు, ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవ్వడు కూడా నా ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జెండా పెట్టలేడు. కారణం, రాచమల్లు అమ్ముడు పోయేవాడు కాదు, రాచమల్లు లొంగిపోయేవాడు కాదు. మీరు జెండా పెట్టాలంటే నేను అమ్ముడు పోనన్నా అమ్ముడు పోవాలా, లొంగిపోనన్నా లొంగిపోవాలా. నేను లొంగిపోయేవాడిని కాదు, అమ్ముడు పోయేవాడిని కాదు. కాబట్టి నా ఇంటికాడికి మీరు రాలేరు, మీరు జెండా పెట్టలేరు. కానీ మీరు కడపలో మీరు రాజశేఖర రెడ్డి విగ్రహానికి చేసినటువంటి అపరాధం ఏమైతే ఉందో దానికి నేను ఇచ్చిన మాట ప్రకారము ఈశ్వరుడు ప్రజలు మాకు ఒక రోజు ఇచ్చిన రోజు మాత్రం మీ ఇళ్లకు, తెలుగుదేశం పార్టీ ఇళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టకపోతే చెప్తానా, మీసం తిప్పి చెప్తానా, కట్టి తీర్తా.
మీరు అపరాధం చేసినారు. మీరు మాకు స్ఫూర్తిదాయకమైన వాడు రాజశేఖర రెడ్డి, మా ప్రాణం రాజశేఖర రెడ్డి అన్న, మా పార్టీకి వెన్నెముక రాజశేఖర రెడ్డి అన్న. మాకు రాజకీయాలతో కంటే కూడా హృదయపరమైన సంబంధం ఎక్కువ ఉంది మా అందరికీ ఆయనతో. ఆయన బొమ్మకు మీరు తెలుగుదేశం పార్టీ జెండాలు కడతారా? మీరు తప్పనిసరిగా మీరు మూల్యం చెల్లించాల్సినది.